నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు ఆదరణ పథకం గురించి ఒక్కసారి వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం. ఓకేనా? ఆదరణ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది, దీని విధి విధానాలు ఏంది, దీనికి ఏ డాక్యుమెంట్స్ కావాలి, దీనికి ఏ కులాల వారు దీనికి అర్హత లబ్ధి పొందుతారని చెప్పేసి వీడియోలో మొత్తం ఒక్కసారి క్లారిటీగా మాట్లాడుకుందాం. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే కనుక ఒక లైక్ చేయండి. ఓకేనా? ఇటువంటి మంచి మంచి కంటెంట్ వీడియోస్ రావాలంటే కనుక బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే కనుక మనం చేసే వీడియోస్ ప్రతి వీడియోస్ మీకు తొందరగా రావడం జరుగుతుంది. ఓకేనా? టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆదరణ పథకం 3. ఈ ఆదరణ పథకం 3 గురించి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఓకేనా? ఆదరణ పథకం 3 అని నేను ఎందుకంటున్నాను అనేది కూడా చెప్తాను. ఓకేనా? అయితే ఈ ఆదరణ పథకం అనేది, ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి కులవృత్తిపై ఆధారపడి జీవనం చేస్తున్న వారికి అవసరమైనటువంటి వస్తువులు సబ్సిడీ రూపంలో గవర్నమెంట్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా? కులవృత్తిపై ఆధారపడి జీవిస్తున్న వారికి అవసరమైనటువంటి పనిముట్లు అందించడానికి గవర్నమెంట్ ఈ ఆదరణ పథకం అనేది తీసుకురావడం జరిగింది. ఓకేనా? ఇది కేవలం వాళ్ళకు ఉపాధి మాత్రమే కాదు, ఉపాధి మాత్రమే కాకుండా వారికి స్వయం ఉపాధి కల్పించే దిశగా ఈ పథకం అనేది తీసుకురావడం జరిగింది. ఓకేనా? అయితే కనుక ఇది ఆదరణ పథకం వచ్చేసి బీసీ కులాల వారికి చెందిన వారికి ఈ పథకం అనేది వర్తింపు, ఓకేనా, రావడం జరుగుతుంది. అయితే కనుక కులవృత్తిదారులకు ఈ అవసరమైనటువంటి పనిముట్లు ఏవైతే ఉన్నాయో వాటికి 90% సబ్సిడీతో గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎంతకు? 90% సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుంది. అయితే కనుక ఒక యూనిట్గా తీసుకుంటాడు. ఒక యూనిట్ అంటే మీకు బాగా చెప్తా బాగుండండి. ఒక సంక్షేమ పథకం లబ్ధి పొందాలంటే అయినా కనుక ఒక యూనిట్గా పరిగణనలోకి తీసుకుంటాడు. అంటే ఒక చేయూత పథకం కానివ్వండి, ఒక తల్లికి వందనం కానివ్వండి, మీకు గతంలో జరిగినటువంటి వాటి గురించి చెప్తాను, ఇప్పుడు గురించి ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు ఉచిత గ్యాస్ పథకం ఉంది. ఇంట్లో కుటుంబంలో ఇద్దరి పేరు మీద గ్యాస్ సిలిండర్ ఉంటే ఒకరికి తీసుకుంటాడు. అంటే ఒకరికి తీసుకున్నప్పుడు అది యూనిట్గా పరిగణలోకి తీసుకుంటాడు. ఒక రేషన్ కార్డులో ఒక యూనిట్ పరంగా అంటే ఒకరికి మాత్రమే వస్తుంది. ఓకేనా? పింఛన్ ఉంది, ఒకరికి ఇస్తాడు, ఒక యూనిట్ పరంగా తీసుకుంటాడు. అట్లా ఏదైనా కానివ్వండి, ఒక యూనిట్ పరంగా తీసుకున్నప్పుడు ఒకరికి మాత్రమే చెల్లుబాటు అవుతుంది, ఏ సంక్షేమ పథకమైనా కానివ్వండి. ఓకేనా? అట్లా కులవృత్తిదారులకు 90% సబ్సిడీ ఇస్తాడు, ఒక యూనిట్ పరంగా తీసుకుంటాడు. ఓకేనా? అయితే నేను ఆదరణ పథకం 3 అని ఎందుకన్నా అంటే కనుక 1997 నుంచి 1999 మధ్యలో ఈ ఆదరణ పథకం 1 అనేది అమలైంది.
అర్థమవుతుందా? 1997, 99లో ఈ ఆదరణ పథకం అనేది అప్పట్లో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఈ ఆదరణ పథకం అనేది అమలుకి రావడం జరిగింది. అప్పుడు బహుశా నాకు తెలిసినంతలో ఎవరే కానీ అప్లై చేసుకొని ఉండరు. కొద్దిమంది ఎవరు తెలిసిన వాళ్ళైతే అప్లై చేసుకొని ఉంటారు, కానీ బహుశా అందరూ లబ్ధి పొందింటారని ఉండదు. ఎందుకంటే కనుక ఇట్లా మొబైల్ కానివ్వండి, ఇట్లా న్యూస్ ఎన్విరాన్మెంట్ రావడం కానివ్వండి, అటువంటివి ఏమి ఉండవు. ఎవరో న్యూస్ పేపర్లు చూసి తెలిసిన వాళ్ళైతే, చదువుకునే వాళ్ళు ఉంటే కనుక అప్లై చేసుకుని ఉంటారు, కానీ అప్పట్లో ఎవరు లబ్ధి పొందే వాళ్ళైతే బహుశా ఉండకపోవచ్చు. ఓకేనా? దాని తర్వాత మళ్ళీ 2018 2018 2019 మధ్యలో మళ్ళీ అప్పుడు టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. అప్పుడు మళ్ళీ ఆదరణ 2 పథకం కూడా అమల్లోకి వచ్చింది. మళ్ళీ అప్పుడు ఆదరణ పథకం అనేది అమల్లోకి వచ్చింది. అప్పుడు లక్షలాది మంది లబ్ధి పొందినారు. అప్పటికి కొంచెం డెవలప్మెంట్ అయింది. అప్పుడు చాలామంది లబ్ధి పొందినారు. దగ్గర దగ్గర వారికి ఆదరణ పథకం కింద 335 కులాల వారికి అవసరమైనటువంటి వృత్తిదారులకు వారికి పనిముట్లు అనేది అప్పట్లో అందించడం జరిగింది ఆదరణ పథకం కిందట. ఓకేనా? ఇది కేవలం అవసరమైనటువంటి పనిముట్లు ఏవైతే ఉన్నాయో బీసీలకు వేలాది మంది, లక్షలాది మందికి పనిముట్లు అనేది అందించడం జరిగింది అప్పట్లో. ఓకేనా? కాబట్టి 2018 2019 ఆదరణ 2లో చాలామంది లబ్ధి పొందినారు. 335 కులాల వారు లబ్ధి పొందినారు. ఓకేనా? ఇప్పుడు చూసుకుంటే కనుక మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మళ్ళీ ఆదరణ 3 అనేది అమలు కావడం జరుగుతూ ఉంది. ఆదరణ 3 అనేది పథకం అనేది మనకు అమలు కావడం జరుగుతూ ఉంది. మరి ఈ పథకం వచ్చేసి నేను ఇంతకుముందుగా చెప్పాను, బీసీ కులాల వారికి చెందిన వారికి మాత్రమే చెప్పాను కాబట్టి మొన్న ఒక సమావేశం అయితే జరిగింది. బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారు అయితే కనుక మొన్న జరిగినటువంటి సమావేశంలో అక్కడ వాళ్ళకు బీసీ కార్పొరేషన్ అధికారులు కావచ్చు, వివిధ కులవృత్తి నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, బ్యాంక్ అధికారులు కావచ్చు, అటు సమావేశమై వీటిపైన చర్చ అయితే జరిగింది. కాబట్టి మనకు తొందరలో ఈ పథకం అనేది ఒక నెల లోపలనే అమలు చేయడం జరుగుతుంది. ఓకేనా? దగ్గర దగ్గర మనకు ఒక్కొక్క జిల్లాకు, మన రాష్ట్రంలో 26 జిల్లాలు ఉన్నాయి కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క జిల్లాకు 15,000 నుంచి 20,000 వరకు కులవృత్తిదారులు ఉన్నారు కాబట్టి వారికి అందరికీ లబ్ధి చేకూర్చేలా ఈ పథకాన్ని ఆదరణ 3 అనే పథకాన్ని తీసుకురావడం జరుగుతుంది. అయితే కనుక ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే కనుక 1997 నుంచి 99 మధ్యలో ఆదరణ 1 తీసుకొచ్చినాడు కదా. దాని తర్వాత 2018 నుంచి 2019 మధ్యలో ఆదరణ 2 వచ్చింది. దాని తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చింది. మరి ఈ పథకం అమలైందా లేదా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఈ పథకం మళ్ళీ అమలైంది, దాని గురించి లాస్ట్ టైం చెప్తా. ఓకేనా? దాని గురించి మనం లాస్ట్ టైం మాట్లాడుకుందాము. అయితే మనకు అర్హత ప్రమాణాల గురించి ఒకసారి వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం.
అర్హత ప్రమాణాల గురించి మాట్లాడుకుంటే కనుక దీనికి అప్లై చేసుకోవాలంటే కనుక బీసీ కులాలకు చెందిన వారే ఉండాలి, ఫస్ట్ మెయిన్ పాయింట్. దాని తర్వాత దరఖాస్తు అప్లై చేసుకునే దరఖాస్తుడు ఆంధ్రప్రదేశ్ నివాసమే ఉండాలి, మన ఆంధ్రప్రదేశ్ నివాసమే ఉండాలి, బీసీ కులానికి చెందిన వారు ఉండాలి. ఓకేనా? ఏజ్ విషయానికి వచ్చినా కనుక 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వయసు ఉండాలి. రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. గవర్నమెంట్ 6 స్టెప్ వ్యాలిడేషన్ కూడా వెరిఫికేషన్ చేస్తుంది. అంటే ఇంతకుముందు చాలా సందర్భాలు చెప్పాను, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా, 4 వీలర్ ఉందా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఓకేనా, ఎలక్ట్రీషియన్ మీటర్ కావచ్చు, మీ ఇంటి నిర్మాణం కావచ్చు, మీ సంవత్సర ఆదాయం కావచ్చు, ఇట్లా 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఆ వెరిఫికేషన్లో మీరు అర్హత కలిగి ఉంటేనే ఓకే. ఇంకోటి most important house hold mapping అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? ఇవి మనకు అర్హత ప్రమాణాలు. దాని తర్వాత ఏ కులాల వారికి ఈ లబ్ధి పొందుతాయి? బీసీ కులాల వారు చాలామంది ఉన్నారు, అవునా కదా? మరి ఏ కులాల వారు లబ్ధి పొందారంటే కనుక కుమ్మరి కులాల వారికి లబ్ధి పొందవచ్చు. అలాగనే కమ్మరి, నాయను బ్రహ్మణ, రజక, టైలరింగు, వడ్రంగి, చేనేత కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, కళ్ళు గీత కార్మికులు, మత్స్యకారులు, ఇతర ఆసియా వృత్తులు కళాకారులు. అంటే ఇక్కడ టైలరింగ్ అనేది మీరు బాగా గమనించినా లేదో, టైలరింగ్ అనేది కదా, టైలరింగ్ పథకం కింద మనకు ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ అనేది మనకు ఇంత ముందుకు రావడం జరిగింది కదా. మరి ఆ పథకానికి ఈ పథకానికి ఏమైనా సంబంధం ఉంటేనే కానీ సంబంధం లేదు. అక్కడ ఉచితంగా ట్రైనింగ్ తీసుకొని కుట్టు మిషన్ అనేది గవర్నమెంట్కి ఇస్తుంది అంతవరకే. కొద్దిమంది టైలరింగే కులవృత్తి పెట్టుకొని చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి వాటికి వీటికి ఎటువంటి సంబంధం లేదు. ఓకేనా? ఇంకోటి మత్స్యకారులు ఉన్నారు, మత్స్యకార భరోసా ఉంది. గత గవర్నమెంట్లో వచ్చింది, ఈ గవర్నమెంట్లో మొన్న వచ్చింది. అంటే వీళ్ళు వేట నిషేధ సమయంలో 6 నెలల్లో 2 నెలల్లో వేట నిషేధం సమయంలో చేపలు గుడ్డు పెట్టే టైంలో వాళ్ళు వేట నిషేధం చేస్తారు. అప్పుడు వేటకు వెళ్ళకూడదు. అప్పుడు గవర్నమెంట్ అనేది ఆర్థిక సహాయాన్ని అందించాలి అంతవరకే. కానీ ఈ పథకానికి దానికి సంబంధం లేదు. మత్స్యకార భరోసాకు ఈ ఆదరణ పథకానికి సంబంధం లేదు మత్స్యకారులకు అయితే కనుక. అర్థమవుతుందా? అప్పుడేది వేట నిషేధం చేస్తారు కాబట్టి వేట నిషేధం సమయంలో వాళ్లకు ఆర్థిక భరోసాను కల్పిస్తుంది అంతవరకే. ఓకేనా? కాబట్టి ఇదేది ఆదరణ పథకం అంటే మత్స్యకారులకు అవసరమైనటువంటి ఏదైనా వాళ్ళకు చేపలు పట్టడానికి ఏదైనా అవసరమైనటువంటి వలలు ఉంటాయి కదా, వాటిని తెచ్చుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తారు. ఓకేనా? ఇది మీకు డౌట్ క్లియర్.
ఇంకోటి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. కావాల్సిన documents Aadhaar card. Aadhaar card most important. Aadhaar card ఎవరు ఇస్తారంటే కనుక ఒక కుటుంబంలో ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు రేషన్ కార్డు ఉంటే కనుక ఎవరైతే ఆదరణ పథకానికి అప్లై చేసుకుంటారో వారి రేషన్ కార్డు ఇవ్వాలి. అర్థమవుతుందా? ఇద్దరికి భార్యాభర్తలు లబ్ధి పొందడానికి ఉండదు. నేను ఇంత ముందుగా చెప్పేసి ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక యూనిట్గా తీసుకుంటాడు. యూనిట్గా తీసుకున్నప్పుడు భార్య కానీ భర్త కానివ్వండి, ఇద్దరిట్లో ఎవరో ఒకరే ఇవ్వాలి. వాళ్ళ ఆధార్ కార్డు, లబ్ధిదారుని ఆధార్ కార్డు ఇవ్వాలి. తర్వాత ration card, ration card compulsory అవసరం. దాని తర్వాత caste certificate. Caste certificate most important. మీరు ఏ కులానికి చెందిన వారు, బీసీఈనా బీసీబీనా అని ఉంటాయి కదా, అది కంపల్సరీ అవసరం. దాని తర్వాత బ్యాంక్ అకౌంట్, బ్యాంక్ అకౌంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. దాని తర్వాత సెల్ నెంబర్. సెల్ నెంబర్ కూడా మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి సెల్ నెంబరే పనిచేస్తూ ఉండాలి. ఓకేనా? అందుకంటే మీరు అప్లై చేసేటప్పుడు ఓటీపీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అవసరం. ఇంకోటి ఫోటో. ఫోటో అనేది పాస్పోర్ట్ కాదు, చిన్న సైజు ఫోటో కాదు. మీరు ఏదైతే కులవృత్తి చేస్తున్నారో ఆ కులవృత్తి చేసేటప్పుడు తీసుకునేటువంటి పెద్ద ఫోటో. ఓకేనా? ఎందుకంటే అప్లికేషన్లో మనం అప్లోడ్ చేయాలి కాబట్టి ఫోటో అనేది కంపల్సరీ అవసరం. దీనికి ఎక్కడ అప్లై చేసుకోవాలంటే కనుక గతంలో 2018-19లో ఆదరణ 2 పథకం కింద లబ్ధి పొందేటప్పుడు ఈ సచివాలయ వ్యవస్థ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థ లేదు కాబట్టి అప్పట్లో మీ సేవలో అప్లై చేసుకునేవాళ్ళు. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థకి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇక్కడే గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవాలి కాబట్టి ఇక్కడే అప్లై చేసుకోవాలి. మీ సేవకి ఏమైనా ఇచ్చేందుకు అవకాశం చెప్పలేం కాబట్టి మనకు నెల రోజులలోపు ఈ పథకం అనేది అమలు కావడం జరుగుతుంది. ఓకేనా? ఇది మనకు ఆదరణ పథకం గురించి మీకు చెప్పాల్సిన విషయం ఇంకోటి, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ పథకం ఉంది అంటే కనుక ఉంది. జగనన్న చేదోడు, జగనన్న తోడు వేరు, జగనన్న చేదోడు వేరు. ఎవరికి ఇచ్చినాడు? రజకులకు ఇచ్చినాడు, నాయన బ్రహ్మలకు ఇచ్చినాడు. అంటే వాళ్ళకు పనిముట్లు ఇవ్వలేదు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సంవత్సరానికి 10,000 రూపాయలు డబ్బులు ఇచ్చినా లేదా? అన్ని కులాల వారికి, కులవృత్తిదారులకు 10,000 10,000 ఇచ్చినాడు. అవునా కదా? మత్స్యకారులకు ఇచ్చినాడు, చేనేత కార్మికులకు ఇచ్చినాడు, గీత కార్మికులకు అందరికీ కులవృత్తిదారులకైతే ఇవ్వడం జరిగింది. మరి ఈ పథకానికి ఆ పథకానికి పెద్ద డిఫరెంట్ అంటే ఎందుకన్నా ప్రతి సంవత్సరం 10,000 ఇచ్చినాడు, 5 సంవత్సరాలు కలిపి ఒకటేసారి వాళ్ళకు పనిముట్లు ఇచ్చినాడు, అంతవరకే డిఫరెంట్. ఓకేనా? ఇది మన ఆదరణ పథకం గురించి ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదన్నా డౌట్ ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ వీడియోలు అయితే తీయడం జరుగుతుంది కాబట్టి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మంచి మంచి వీడియోలు అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? ధన్యవాదాలు.